దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ యొక్క కుటుంబం నిమిత్తమే, మీ అవసరాల కొరకు, సంపూర్ణ ఆరోగ్యం కొరకు మిమ్మల్ని అందరి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మరి ఇక్కడ బైబిల్లో రాసిన ప్రకారము ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకుని ఆయన మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మన పట్ల అనేకమైన మేలులు ఆయన జరిపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాట ఏమిటంటే కనుక, ప్రపంచవ్యాప్తమైన పాపము. మరి ఈ పాపము ఈ ప్రపంచవ్యాప్తంలో ఉన్నది. ఈ ప్రపంచం అంతట్లో కూడా పాపం ఉందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరికి వారే నాలో పాపం లేదు, నేను నీతిమంతుని అని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు, కనిపిస్తున్నారు కూడా. ఎవరికి తెలియకుండానే వారు పాపంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి, పరిశుద్ధ గ్రంథంలో మనకి చక్కగా రాయబడుతుంది. ఇక్కడ మొదటి రాజులు 8వ అధ్యాయము 46 వచనం చూసినట్లయితే కనుక, పాపము చేయని వాడు ఒకడును లేడు, వారు నీకు విరోధముగా పాపము చేసిన యెడల ఏమి? నీవు వారి మీద కోపించుకుని వారిని శత్రువులను చేతికి అప్పగించిన ఎడలనేమి? వారు వీరిని దూరమైనట్టుగాను గాని దగ్గరమైనట్టును గాని ఆ శత్రువును దేశంలోనికి చెరగా కొనిపోయినప్పుడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ మాటలు ఈ విధముగా రాయబడి ఉన్నాయి. ఈరోజు మనం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఈ బైబిల్లో ఉన్న మాటలు ఏమిటంటే కనుక, పాపము చేయని వాడు ఒకడను లేడు. ఒప్పుకుందాం ఈరోజు, పాపము చేయని వాడు ఒకడును లేడు అంటే ప్రతి ఒక్కరు కూడా పాపము చేసిన వారమే.
మీద ఎలాగైనా నీతిమంతుడు ఒకడు లేడా అంటే కనుక మన ప్రస్తుతానికి నీతిమంతుడు లేడు, కానీ ఎప్పుడు నీతిమంతుడిగా తీర్చబడ్డామంటే కనుక యేసుక్రీస్తు వారు మరి లోకానికి వచ్చిన తర్వాత మన కొరకు, మన పాపముల కొరకు రక్తము చిందించబడి ఆయన రక్తములో మనం కడగబడ్డాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా మనం నీతిమంతులుగా తీర్చబడ్డామని దేవుడి లేఖనంలో సెలవిస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథము నుంచి ఆ యొక్క విషయాలు మనకు తెలియపరుస్తూనే ఉన్నాయి. మనం మొట్టమొదటి ఏంటంటే ఈ ప్రపంచవ్యాప్తమైన పాపం అనగా ప్రతి ఒక్కరిలో పాపం ఉంది. చూపు ద్వారాగా, నోటు ద్వారాగా, చేతుల ద్వారాగా, కాళ్ళ ద్వారాగా ఏ విధమైన పాపము, ఆజ్ఞ అతిక్రమమే పాపము, అంటే మాట వినకపోవడమే పాపము. ఇలాగా చాలా సందర్భాలు కలిగి ఉన్నాయి. మనం అనుకుంటాం పాపం అంటే ఏదో చేస్తామని పాపం అనుకుంటాం. మన ఆలోచన పాపం. ప్రియ దేవుని గమనించారా? మనకి ఆలోచన పుట్టినప్పుడు అనేక ఆలోచనలు ఈ లోకంలో పుడుతున్నప్పుడు పాపమే. మాటలోనే పాపము, సూపులోనే పాపము, నడకలోనే పాపము, చేతిలోనే పాపము. ఇలాంటి అనేకమైన పాపలు ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యం చదివిస్తుంది, పాపము చేయని వాడు ఒకడును లేడు అని బైబిల్ చదివిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఇప్పుడు కూడా మనము నాలో పాపం లేదని అంటారా? ప్రభు నాలో పాపం ఉంది, నన్ను క్షమించమని అడుగుతామా? ప్రియ దేవుని, మనకు మనము ప్రతిరోజు గమనించాలి, ఆలోచన చేయాలి. పరిశుద్ధ గ్రంథము మనం ప్రతిరోజు కూడా తెలుసుకున్న మాటలు ఏమిటంటే కనుక దేవుని వాక్యం చదువుతున్న ఇశ్రాయేలును మరి ఏ విధముగా శరవాసం చేశారంటే అక్కడ కొన్ని సందర్భంలో ప్రవాసం నెరవేర్చబడుతుంది. ఇశ్రాయేలు అనగా మనందరము ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏ విధముగా ఉంది అని మనం గమనించినట్లయితే, ఆన్ చేస్తే కనుక మనము చాలాసార్లు శరవాసము అంటే మాట వినలేకపోవడము, ఈరోజు చెవడు పెట్టడము, చెప్పి మాట గ్రహించలేకపోవడము, ఈరోజు మనము అటువంటి ఎత్తుపోయిన పాపాన్ని చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మనకు రాయబడినట్టుగానే ఇక్కడ చాలామంది కూడా చాలా సందర్భాలు మట్టిగా పూర్తిగా మనం విశ్వసించాలి వాక్యము అంటే గనక లోబడిన వారికి వాగ్దానం కలుగుందని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. ఈరోజు ఎంతమంది లోబడి ఉన్నాము, ఎంతవరకు వాక్యసారంగా మనం జీవించబడుతున్నాము? అంటే ప్రభు ఆత్మగా ఉన్నాడని రోజు మనం నమ్మేవారుగా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, అందుకే ఇక్కడ దావీదు ఒక మాట చలవిస్తున్నాడు. ఇశ్రాయేలు దేవ, దయచేసి నా దాసు నా తండ్రితో దావీదుతో, అంటే ఇక్కడ ఒక మనం ఏమంటే తెలుసండి, నీవు ఇచ్చిన మాటను నిశ్చయపరచము అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే దేవుడి లోకంలో నివాసం చేయగల ఆకాశ మహాములు సహితము కూడా నిన్ను పట్టజాలంతగా చేస్తానని దేవుని వాక్యము రాయబడుతుంది. ఈ రాజుల గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు చిల సందర్భంలో మనకు కనబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే నేను కట్టించిన ఈ మందిరము ఎలాగా పట్టును అన్నాడు మనకి ఇక్కడ. ఎందుకంటే దేవుని వాక్యం అంటే ఏమిటంటే కనుక, నా తండ్రి అయిన దావీదుతో నీవు సెలవిచ్చిన మాట నిరక్షపరచకము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడ ఏ రీతిగా దాన్ని ఏర్పాటు చేయాలో దాన్ని సిద్ధపరి చేస్తానన్నమాట. ఈరోజు మనం అనుకుంటే అయ్యేది కాదు. ఈరోజు ఈ పాపము అనగా ప్రపంచవ్యాప్తంగా ఉందా లేదా అని ఒకసారి నీవు ఆలోచన చేస్తే కనుక మనకి అర్థమవుతుంది. ఉంది, ఈ ప్రపంచమంతా పాపం ఉంది, పాపములో మనము పడి ఉన్నాము, పాపం అనే జీవితంలో మనం జీవిస్తున్నాము, ఆత్మీయంగా మనం ఎన్నోసార్లు బలపడలేకపోతున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది కాబట్టి దేవుని యొక్క కోపము చాలాసార్లు కొంతమంది మీద ఉండొచ్చు. దేవుని కోపము లేకుండా లేదు. అలాగని ఆ కోపంలో మన ఏది కూడా మనల్ని పాడు చేయలేదు. ఏంటి, మన బిడ్డలు తప్పు చేస్తే మనకి ఎంత కోపం వస్తుందో చెప్పండి? చాలా కోపము, కొట్టేంత కోపము, ద్వేషించిన కోపం ఎన్నో విధంగా వస్తూ ఉంటాయి. కానీ దేవుడు మాత్రము ఏం చేస్తే తెలుసండి, ఆయనకి ఎంత మనము ఆయనకి విరోధముగా పాపం చేస్తున్నా, ఆయన విరోధముగా జీవించిన దేవుని కోపము ప్రియ దేవుని బిడ్డలారా ఉన్నప్పుడు కూడా మన మీద కాకుండా మనం ఆత్మీయ ప్రేమను చూపించాలని, ఆత్మీయంగా మనం ఉండాలని, ఆత్మీయంగా బలపడాలని ప్రవాసము నెరవేర్చడము ప్రారంభించాడు. ఈ ప్రవాసము అనగా ఏది జరగబోతుందో అది మొదటగా ఈ ప్రవాసము చెప్పబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, జరగబోని కోసము ఈ ప్రవాసము ఇలా జరగబోతుంది, ఇలాగా జరుగుతుంది అని చెప్పి ఈ ప్రవాసనం అంటారు. మరి ఈ మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక సార్లు ఈ లోకములో అనేక మంది దుర్మార్గులు పాపం చేస్తారు.
ఎందుకో తెలుసండి, మనం ప్రతిసారి ఒక మాట గమనించాలి. అనేక సార్లు మనం ఈరోజు పాపమిత్తంగా ఉన్నామా? ఈ దేశంలో మనం ఎలాగున్నాం ప్రియ దేవుని బిడ్డలారా? అందుకే దూరమైతే కానీ దగ్గరమైతే కానీ ఆ శత్రువులు దేశంలోనికి చెరగా కొనిపోయినప్పుడు అంటే వాళ్ళు తీసుకుపోయినప్పుడు, ఎందుకంటే వారు కూడా పశ్చాత్తాపం ఉంటుంది. దేవుడు ఊరికి ఏది కూడా విడిచిపెట్టరు కదండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు ఇటువంటి పాపం వ్యక్తిగా ఉన్నప్పుడు కూడా పశ్చాత్తాపడే వారికి దేవుడు అర్థం ఇచ్చాడు. దేవుని యొక్క అంగలార్చి వారికి దాని సమాధానం ఇచ్చాడు. అంటే దేవుని యొక్క అంగలార్చడం అంటే ప్రార్థన చేయడము, చేసిన తప్పు నువ్వు పశ్చాత్తాపడటము, ఇది మొదట మనం ప్రారంభించబడింది. అందుకే ఈ ప్రపంచంలో ఎవరు కూడా పాపము చేయని వాడు లేడు అని దేవుని వాక్యము చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పాపంలో ఉన్నారు కాబట్టి ఈరోజు పశ్చాత్తాపంతో మన పాపము విడుదల పొందుతుంది. ఆయన రక్తంలో మనం కడగబడ్డాం కాబట్టి మన కొరకు మన పాపముల కొరకు భారము మోస్తున్నాడు. మన ఆయన దేవుని కొనుగోలు గురుపిల్ల అంటే మనం చూస్తే కనుక మనం అనేక సార్లు మన కొరకు మన పాపముల కొరకు గురుపిల్ల వలె ఈరోజు ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం అంటుంది, ఈరోజు నీవు నేను గమనించవలసిన మాటలు ఏమిటంటే, దేవుని వాక్యసారముగాను దేవుని మాటలు అనుసరించేవారుగాను ఆత్మగాను మన బలపడేవారుగాను ఈ లోకములు ఏ రీతిగా మన కొనుబడిపోతుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా ఈ మాటలు మనం గుర్తు చేస్తూ ఉన్నాయి. మన పాపం ఏ రీతిగా ఆయన మోసుకెళ్ళిపోయాడో ఈరోజు అంటే పాపంలోంచి మన పశ్చాత్తాప కలిగి ఉన్నాము. ఈరోజు నీతిమంతులుగా తీర్చబడ్డామని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఒక ఆలోచన చేయాలి. ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది కదా అని అనుకోవచ్చు. అందుకుసారి మన కీర్తన గ్రంథము 14వ కీర్తన 3వ చరణం కూడా మనం చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాలు కూడా మనకు రాయబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ 14వ కీర్తనలో మాట రాయబడుతుంది. ఈ కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు కూడా వేదముగా రాయబడింది 3వ చరణంలో, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ వాక్యము చదివిస్తుంది కదండి. ఏం చెప్తుంది ఇక్కడ వాక్యం అంటే కనుక, మేలు చేసే వ్యక్తి ఎవరూ లేరంటండి. ఎవరండి? వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయారు. ఇంకెవరు ఇక్కడ నీతిమంతులు కూడా చెప్పండి? ఎవరికైనా పాపం చేశారు కదా, ఎవరికి వారే మార్గాల్లో ఏ రీతిగా జీవించాలంటే కనుక ఏది కూడా నెరవేర్చలేదు, పాపము చేసే వ్యక్తులుగా ఉన్నారు. అందుకే ఇక్కడ మేలు చేసేవారు ఎవరు లేరు, అందరూ కూడా ఎవరు లేరు, ఒక్కడైనా లేరు అంటే కనుక యెహోవాకు ప్రార్థన చేయగా ఆహారము మింగినట్లును నా ప్రజలు మింగును. పాపము చేయవారందరికీ తెలివి లేదా? పాపము చేయవారు బహుగా ఏమన్నారు? బాధపడుదురు అన్నారు, భయపడుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఒక మాట గమనించాలి. దేవుడి వాక్యంలో రాయబడుతున్న విధానాన్ని ఈరోజు మనం ఆలోచన చేస్తున్నప్పుడు కూడా ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట దేవుని గూర్చిన చాలామంది అజ్ఞానము కలిగిన వారము. ఆయన అర్థం చేసుకోలేరు, అజ్ఞానంతో ఉంటాం, జ్ఞానం కలిగి నడుచుకోలేము. ఆయన ఎందుకు చెప్పాడో, ఎందుకు ఆలోచన కలిగి ఉందో ఈరోజు మనం స్పష్టంగా ఆలోచన చేస్తే కనుక ఈరోజు ప్రార్థన ఈరోజు చాలామంది లేకుండా చెడ్డవారి యందు మనం భయపడుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. దేవుని వాక్యములు వేదముగా మనం నడిపించగలుగుతున్నాము, వాక్యం ద్వారా జీవించగలుగుతున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే పాపము చేయనివాడు అంటే చేయనివాడు ఎవడు లేడని చెప్తుంది. ఇక్కడ కూడా మేలు చేయని వాడు ఎవరు లేడని దేవుని వాక్యం చేస్తుంది. ఒకడును లేడు. ఈరోజు ఎవరికి కూడా అన్యాయంగా చేసేవారము, విరోధంగా మాట్లాడేవారము, వారిని నిందలు వేసేవారము, ఇలాంటి వారుగా ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు మనల్ని కలిగి ఉన్నాం, ఎప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన కొత్త నిబంధనలకు వెళ్ళినప్పుడు కూడా కొన్ని సందర్భంలో అనేక విషయాలు మనకు రాయబడుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఈరోజు నువ్వు నేను కూడా ఒక మాట ఆలోచించాలి. దేవుని గూర్చిన జ్ఞానము తెలుసుకోవాలి, అజ్ఞానముగా ఉండకూడదండి. జ్ఞాన సంభాషణ కలిగి ఉండాలి. అందుకే మన ప్రతిదినం పరిశీలన చేసుకుంటూ మనం దేవుని వాక్యములో కలిగి ఉన్నట్టు కనుక అతిక్రములు, మన అతిక్రములు మనం అన్ని దినమును తుడిచివేయాలి. ఈ ప్రపంచం పాపము అనగా ప్రతి ఒక్కరి కోసం చెప్తున్నాడు. ప్రియ దేవుడు, ఈరోజు మనం గమనించాలి, దేవుని వాక్యం ద్వారా ఎలా మనం జీవించగలుగుతున్నామంటే కనుక వారందరూ ఏం చేస్తారండి? బొత్తిగా దారి తొలగి బొత్తిగా చెడిపోయారు. మరి ఇక్కడ ఎవరు నీతిమంతులు చెప్పండి? ఎవరికి వారు చెడిపోయిన వారిగా ఉన్నాం కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులుగా తీర్చబడాలి. కాబట్టి మనం ఎలా ఉండాలంటే కనుక ఈరోజు దేవుని గూర్చిన జ్ఞానము నేర్చుకోవాలి. ఆ సంభాషణ మనలో ఉండాలి. ఎప్పుడైతే ఈ మాటలు ఈ వాక్యం ద్వారా మనం ఉంటామో, వాక్యం ద్వారా నడుచుకుంటామో, వాక్యం మన జీవితంలో మనం జీవించబడతామో ఈరోజు నువ్వు గమనించాలి. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంగమా, మన నిత్యము అనుదినమును ఆయన మార్గంలో మన స్థిరంతముగా ఉండి ఇప్పుడైనా మనం జ్ఞానముగా నడుచుకుని వాక్య ప్రకారంగా నడవాలని ప్రభు పేట మనం చేస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఈ వాక్యము మీ హృదయంలో ఫలించబడును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సకల స్వర కారణభూతుడు, జీవాధిపతిని దేవ, దయగల తండ్రి, నీకే కృతజ్ఞతలు, వందనములు, స్వస్థములు. నీ ప్రేమ నీకు దయని బట్టి మమ్మలను సజీవులుగా ఉంచి నడిపిస్తున్న దేవా, నీకు వందనములు. ఇంతవరకు నీ వాక్యమైన బిడ్డలను ప్రభ ఆ వాక్యం హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారమైన జీవితం నడుచుకుని కృపా ధన్యత అనుగ్రహించండి, కృప బలపరచండి. మహాగణుడు సర్వశక్తిగల తండ్రి, నీకు వందనములు. నీ కృపయందు నీ ప్రేమయందు నీ ఆత్మల బిడ్డలు వర్ధన చేయండి. నీ దయగలస్తమును బిడ్డలకు అనుగ్రహించండి. నీ కృప బలపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. సమస్త నెరవేర్చే దేవుడు ప్రభ, నీ కృపయు నీ దీవెన ఆశీర్వాదమును బిడ్డలకి కుటుంబానికి మీరు అనుగ్రహించి నీ మార్గ స్థిరపడడానికి ప్రభ బిడ్డలకు మంచి ఆరోగ్యం శక్తిని దయచేసి కృప చూపించండి ప్రభా. ఈ ప్రపంచవ్యాప్తమైన పాపం అన్నావు తండ్రి, ఒకడును పాపం చేయనివాడు ఒకడు లేరని ప్రభ, ప్రతి ఒక్క పాపంలో ఉన్నారు. మేలు చేయవాడు ఎవరు లేరని ప్రతి ఒక్కరు ప్రభ అదే రీతిగా జీవిస్తున్నాం. మరి దేవుని యొక్క ప్రభ జ్ఞానమును అజ్ఞానముగా మేము ఉంటున్నాం తండ్రి. అటు జ్ఞానం గురించి బిడ్డలకు మాకు దయచేసి నీ కృప బలపరిచి నీ ఆత్మల ప్రతిభను వర్ధన చేయండి. మంచి జ్ఞానమును తెలివి దయచేసి మరి నీ వాక్యానుసారంగా నడుచుకునే కృప బిడ్డలకు మీకు అనుగ్రహించమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామ సంపూర్ణము కలుగును గాక. ఆమేన్, ఆమేన్.